ఎలా ఉంటుందండి ఈ పొట్టేళ్ల పెంపకంలో ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే మీరు ఎంత సైజు ఉన్నప్పుడు తెస్తారు? కావడానికి, మీట్ తయారు కావడానికి ఎంత టైం పడుతుంది? ఈ మొత్తం ఈ ప్రాసెస్ ఎన్ని నెలలు పడుతుంది? ఎక్కడి నుండి తెస్తారు పొట్టేళ్ళని మీరు?
మేము పొట్టేళ్లను మార్కెట్లో సంతలో తిరుగుతాము.
ఉమ్,
డిఫరెంట్ సంతలో మిర్యాలగూడ ఉంది, పెబ్బేరు ఉంది, మాచర్ల ఉంది.
ఉమ్,
ఇలాంటి సంతలలో తిరిగేసి ఒక బ్రీడ్ ఎంచుకుని అక్కడ సంతలోకి వెళ్ళి నెగోషియేట్ చేసి తీసుకొస్తాము.
ఉమ్, ఉమ్,
మేము తీసుకొచ్చినప్పుడు 4 months plus తీసుకొస్తాము.
ఉమ్,
So at least between 15 to 20 kgs weight ఉన్నాయి ప్రిఫర్ చేస్తాము.
ఉమ్.
15 కిలోల లోపు ఉన్నాయి ప్రిఫర్ చేయము.
మీరు తెచ్చేటప్పుడే 15 నుండి 20 కేజీలు ఉంటుందా?
15 నుంచి 20 కిలోల మధ్యలో తీసుకొస్తాం.
ఉమ్,
ఎందుకంటే 15 కిలోల లోపు తీసుకొచ్చినవి అట్లీస్ట్ చనిపోవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో 15 to 20 అయితే మనకు మోర్టాలిటీ అనేది ఉండదు.
ఉమ్,
సో నేను మిగతా రైతు సోదరులకు కూడా చెప్పేది ఏంటంటే, 15 కిలోల లోపు రేటు తక్కువ ఉంది కదా అని చెప్పేసి తీసుకుంటే 4 చనిపోయినా కూడా మీకు రేట్ ఎక్కువనే అవుతుంది.
ఉమ్. లాస్ట్.
కాబట్టి 15 నుంచి 20 కిలోల మధ్యలో ఉన్నాయి, 4 months plus ఉన్నాయి, తీసుకోవటం చాలా బెటర్.
ఉమ్, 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 ఉమ్,
ప్లస్ ఫీడింగ్ విషయానికి వస్తే నేను వాటిని 3 months పెంచుతాను.
ఉమ్, ఉమ్,
3 monthsలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 15 kg తెచ్చామనుకోండి, మంత్లీ 5 kgs growth ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో 3 monthsలో 15 kgs growth ఉంటుంది.
ఉమ్.
నేను తీసుకొచ్చినప్పుడు 15 kgs ఉంటుంది.
15, 30.
టోటల్ 30 kgs plus వస్తుంది.
ఉమ్,
సో మనం 3 monthsలో మార్కెట్కి పంపించడానికి అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. సో 3 మంత్స్లో 15 kg అంటే ఒక మంత్కి 5 kgs పెరుగుతుంది. ఎలాంటి ఫీడ్ ఇస్తారు దానికి?
నేను TMR అని టోటల్ మిక్స్డ్ రేషన్ అంటారు, దాని ఫుల్ ఫామ్ వచ్చేసి TMR feed ఇస్తాను నేను.
ఉమ్, ఉమ్,
అది ఒంగోలు నుంచి పర్చేజ్ చేస్తాను.
ఉమ్,
సో మనకు బేసిక్గా డిఫరెన్స్ గ్రాస్కి ఫీడ్కి ఏంటంటే, గ్రాస్లో వచ్చేసి ఈ మీకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని గ్రాసెస్లో దొరకవు.
ఉమ్,
కాబట్టి TMRలు అనుకుంటే మనకు ప్రోటీన్స్ కానీ మినరల్స్ కానీ ప్రతిదీ వాళ్ళు బ్యాలెన్స్డ్గా మిక్స్ చేసి ఉంటారు కాబట్టి సో వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి.
ఉమ్, ఉమ్,
ప్లస్ సైంటిఫిక్గా కూడా అట్లీస్ట్ 50% డ్రై ఫుడ్ అనిమల్కి ఇస్తే గ్రోత్ బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్,
కంప్లీట్ గ్రాస్ కాకుండా, గ్రీన్ ఫాడర్ కాకుండా అట్లీస్ట్ 50% డ్రై ఫాడర్ ఉంటే వెయిట్ గెయిన్ బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని మిగతా గ్రీన్ ఫాడర్ ఇచ్చిన వాళ్ళకి 3 kgs కంటే ఎక్కువ గ్రోత్ రాదు.
ఉమ్,
అదే మా దాంట్లో వచ్చేసి 4.5 to 5 kgs growth per month వస్తుంది.
ఉమ్. ఎలా ఉంటుంది మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఫీడ్ TMR feed ఇస్తామని చెప్తున్నారు. సో ఒక పొటేలు రోజుకి ఎంత మోతాదులో తీసుకుంటుంది? దానికి ఒక పొటేలుకి ఫీడ్ ఇవ్వడానికి నెలకి ఎంత ఖర్చు వస్తుంది?
ఫీడ్ అనేది మనము బాడీ వెయిట్ ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తాము.
ఉమ్,
సో బేసిక్గా 4 to 5% of body weight ఇస్తాము.
ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ 20 kgs ఉందనుకోండి, 5% తీసుకుంటే 1 kg వస్తుంది.
ఉమ్, ఉమ్,
So 1 kg feed per day ఇవ్వాల్సి ఉంటుంది.
ఉమ్.
సో దాంట్లో అంటే 1 kg feed అని కాదు, 1 kg of food దానికి డైలీ అవసరం ఉంటుంది.
అవసరం ఉంటుంది.
సో అది మనం డివైడ్ చేసుకోవచ్చు. మీరు ఒక హాఫ్ కేజీ టీఎంఆర్ ఇచ్చానుకోండి, హాఫ్ కేజీ గ్రాస్ ఇవ్వచ్చు. సో మీకు గ్రాస్ అవైలబిలిటీ లేదనుకోండి, 80% టీఎంఆర్ ఇచ్చేసి 20% గ్రాస్ కానీ లేకపోతే పల్లి చెక్క కానీ అట్లాంటివి. 100% టీఎంఆర్ కూడా ఇవ్వకూడదు. సో మ్యాక్సిమం మీరు 70 to 80% వరకు టీఎంఆర్ ఇచ్చేసి మిగతా 20-30% ఆల్టర్నేట్ ఇచ్చుకోవాలి. లేదా గ్రాస్ కానీ పల్లి పొట్టు కానీ శనగ పొట్టు కానీ అట్లా ఏదైనా.
పిల్లల్ని కొనుక్కొచ్చేటప్పుడు సో వాటిని ఎలా పర్చేజ్ చేస్తారు అసలు?
నా మొదటి అనుభవం వచ్చేసి సంతలోకి వెళ్ళి తీసుకున్నాను. తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద రెండు పెడతారు, మిగతా అన్ని చిన్నవి పెడతారు. సో వాళ్ళ తిరుగుతోటి వాళ్ళు సంత గ్రూప్ చేసి పెడతారు. సో అది నేను స్టార్టింగ్లో తెలియక తీసుకొచ్చినాను. దాంతో నాకు కొద్దిగా లాస్ అనిపించేసింది. ఏంటంటే మనము పర్ కేజీ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ 500 రూపీస్ దాకా పర్ కేజీ పడింది. ఎందుకంటే ఒకటి 20 కేజీస్ ఉంటుంది, ఒకటి 13 కేజీస్ ఉంటుంది. సో 20 కేజీస్ దానికి ఒకటే రేట్ పెడితేస్తాము, 12 కేజీస్ దానికి కూడా ఒకటే రేట్ పెడతాము.
అదే రేట్ అవుతుంది. అవును.
సో యావరేజ్ రేట్ క్యాల్కులేట్ చేసుకుంటే మనకు పర్ కేజీ 500 రూపీస్ దాకా నాకు పడింది మిర్యాలగూడ సంతలో తీస్తే. సో అట్లా 2 టైమ్స్ తీసుకొచ్చినాను, సేమ్ అలాగే అయింది. సో అది పద్ధతి కాదు ఇలా తీసుకొస్తే. అంటే మనం అమ్మేది 380 350కే అమ్ముతాం. సో మనం 500 కొనుక్కొస్తున్నాం కేజీ.
అవును.
సో మనం ఆ బ్యాలెన్స్ చేసుకోవడానికి 1 మంత్ పోతుంది. సో ఈ సిస్టమ్ బాగాలేదని చెప్పేసి మాకు ఇప్పుడు దేవరకద్ర మరికల్ అనే విలేజ్ ఉంటుంది, మరికల్ విలేజ్ మహబూబ్నగర్ అవతల ఉంటుంది.
మర్రికల్లు. అవును, దేవరకద్ర.
సో అక్కడ మాకు సప్లయర్స్ ఉన్నారు, వాళ్ళు మనకు బాడీ వెయిట్ ప్రకారం ఇస్తారు.
ఇచ్చేటప్పుడు మీకు బాడీ వెయిట్ బట్టి.
ఆ body weight 380 rupees per KG ఈ రోజు అయితే తీసుకొస్తున్నాను. సో వాళ్ళు వే చేసేసి ఎంత బాడీ వెయిట్ ఉంటే దాని ప్రకారం తీసుకుంటారు. అప్పుడు మనకు యూనిఫామ్ ప్రైస్ వస్తుంది
ఓకే, మీకు 380 పర్ కేజీ ఇస్తారా?
పర్ కేజీ.
మరి మీరు ఎలా సేల్ చేసుకుంటారు? ఎంత సేల్ చేస్తారు పర్ కేజీ?
మేము కూడా 380 టు జనరల్గా అయితే సింగిల్ రీటైల్ కస్టమర్ అయితే 400 రూపీస్ పర్ కేజీ ఇస్తాము. అదే హోల్సేల్లో ఒక 4-5 తీసుకుంటే 380 వరకు కూడా ఇస్తాం కేజీ.
మీకు ఎక్కడ మిగులుతుందండి 380కి పర్ కేజీ చేసిన ప్రాసెస్లో? దానికి ఫీడ్ ఖర్చు కానీ మీ మెయింటెనెన్స్ ఖర్చు కానీ ఇవన్నీ పోను, మళ్ళీ మీరు 400కి 380కి అమ్మితే మీకు ఎక్కడ లాభం వస్తుంది?
ఇప్పుడు బేసిక్ లాజిక్ షీప్ ఫార్మింగ్లో ఏంటంటే weight gain is the profit అండి.
ఓకే, 3 months 15 kgs.
3 మంత్స్లో మీకు వెయిట్ గెయిన్ అనేది ప్రాఫిట్. ఎంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి ఎంత వెయిట్ గెయిన్ వస్తే అదే ప్రాఫిట్. ఇంకా ఆ వెయిట్ గెయిన్ రాకపోతే ప్రాఫిట్ ఉండదు.
ఇప్పుడు మీకు వచ్చే ఈ 3 months ఏదైతుందో 15 kgs ఇదే ప్రాపర్టీ అని చెప్తున్నారు.
అదే అంతే, అదే ప్రాఫిట్.